తెలియజేస్తున్నారు చాలా విషయాలు వాళ్ళు వివరిస్తారు అది వ్యవసాయం కావచ్చు ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు లేకపోతే చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు ఎక్కడ ఏది అవకాశం ఉంటుందా వారికి అందుబాటులో ఉన్నాయన్నీ కూడా వివరిస్తారు కాబట్టి మీరు తెలుసుకొని ఆ తర్వాత మీరు ఏ విధంగా లోన్ పొందాలో లేకపోతే ఎవరు నిర్ణయం చేస్తారు అన్ని కూడా వారే మీకు తెలియజేస్తారు కాబట్టి అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల కోరుతూ ఆలోచనని మీ ఆలోచన శక్తిని మీకు కొన్ని మార్గదర్శకాన్ని ఈ సమావేశం తెలియజేస్తుంది కాబట్టి నేను వెళ్ళిపోకుండా పెద్దగా చెప్పి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి ఇది కోసం గతంలో ఏనాడు ఏ ప్రభుత్వం కూడా విధంగా ఇక్కడ ఆలోచించి అవకాశాలను కల్పించాలని మరి ఎల్స్ పార్క్ హైదరాబాదు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా మీరు ఏ చేస్తున్నారు చేస్తున్న మనకి సంబంధం లేదు కాదు ఎందుకు పార్టీ ఏర్పాటు చేశారు మీరు ఏదన్నా చిన్న పరిశ్రమ పెట్టుకోవాలంటే అక్కడ సులభ కేటాయింపు జరుగుతుంది సింగిల్ విండో సార్ మీకు పర్మిషన్లు వస్తాయి నీరు రోడ్లు ఎలక్ట్రిసిటీ మీరు ఒక ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే అన్నిటి కోసం మీరు పది సంవత్సరం పది చోట్ల తిరగకుండా ఒకే చోట అన్ని ఏర్పాటు చేసి మీకు రిక్వైర్మెంట్ పరిస్థితి ఉంది ప్రభుత్వం కాబట్టి అవకాశాలు వచ్చేటప్పుడు అన్ని పంచుకున్నాడే ధన్యుడు అవుతాడు గుర్తు పెట్టుకోండి అందరు కూడా ఈ ప్రభుత్వం నిరుద్యోగం పాల్గొనాలి యువతకి విద్యా ఉపాధి అవకాశాలు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని లక్ష్యంతో పనిచేస్తాం వచ్చిన అవకాశాలు అన్నింటినీ కూడా మరి చదువుకున్న యువకులు చదువుకోవడానికి కూడా మరి ఉపయోగించుకోవచ్చు కాబట్టి ఆలోచించండి తర్వాత మీరు నచ్చిన దాంట్లో శిక్షణ పొందితే ఆ తర్వాత మరి లోన్ ఇంకా సదుపాయాలు ఏం చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తాం